అరే ఏ సంవత్సరాలు అయిపోయినా కొంతమంది స్త్రీలకి భర్తను ఆకర్షించడం తెలియదు. నిజం. కొంతమంది చురుకైన స్త్రీలు ఉన్నారు, వాళ్ళకి తెలుసు భర్తను ఎలాగా ఆకర్షించాలో. కొంతమందికి తెలియదు. ఖచ్చితంగా వాడికి ఎట్లా ఉంటే దరిద్రంగా చిరాకు పుట్టిద్దో అట్టనే కనపడిద్ది. నేను చెబుతున్నాగా, కొంతమంది ఉన్నారు. మళ్ళీ బయటికి పోయేటప్పుడు, బజారుకు పోయేటప్పుడు మాత్రం అసలు అట్టహాసలు ఎటమాత్రం నడమాత్రం మిడివేలంగా తయారైద్ది. పాపం ఇంట్లో అతను ఇంటికి వచ్చేటప్పుడు కొరివి దెయ్యంలా కూర్చుంటు కనపడింది. పగులు చూస్తే రాత్రి కల్లోకి వచ్చేటట్టు. దరిద్రపు అవతారం అంతా ఇంట్లో చూపిస్తూ ఉంటుంది, దెయ్యపు అవతారం అంతా. ఏం అనుకోవాకండమ్మా, ఏమన్నా అనుకున్న మనసులో అనుకోండి, బయటకు అనవాకండి. ఎవరు చూడాలి ఏమి సౌందర్యాన్ని? బయట జనం చూడాలా, ఇంట్లో భర్త చూడాలా? మొదట ఎవరు చూడాలి? కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు వినయంగా, తగ్గింపుగా, పద్ధతికి వెళ్ళాలి. భర్తగా కనపడేటప్పుడు ఎట్లా కనపడాలి? కాస్త శుభ్రంగా, ఓ పద్ధతిగా. అరే రే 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 బయట ఏదన్నా పెళ్లి కార్యక్రమం చెప్పు, సువాసన వచ్చే నూనె పూసుద్ది, ముఖానికి టన్ను పౌడర్ కొట్టిద్ది, ఆయన వాడే ఏదన్నా ఉంటే ఆమె కూడా ఆడికి ఆశ్చర్యం, నా భార్యనా అని. భయమో నా భార్య ఎంత సౌందర్యం ఉందా నా భార్య దగ్గర అనుకుంటాడు. ఎప్పుడు? ఆ బయటికి పోయేటప్పుడు భయపడతాడు కూడా, వామ్మో ఈ పక్కన నేను అంత అందంగా ఉన్నానో లేదని డౌట్ కూడా వచ్చింది. ఇదే మనిషి ఇంట్లో ఉందనుకో, ఏమకంటే వంద రెట్లు బెటర్ నేను అనుకుంటాడు. ఎందుకు? ఏ సుగంధాలైనా, ఏ సువాసనలైనా, ఏ అలంకారమైనా బయట బయటికి పోయేటప్పుడు పిచ్చి తెలివి కదా. బయటికి పోయేటప్పుడు నువ్వు సామాన్యంగా పో, కానీ నీ భర్త ఎదుట ఉన్నప్పుడు ఎన్ని రీతులు నువ్వు ఆయన ఆకర్షించగలవో అన్ని రీతులా ఆయన ఆకర్షించడానికి ప్రయత్నం చేయాలి. ఇది తెలివిగల భార్య లక్షణం. ఇప్పటిదాకా తెలియకపోతే తెలుసుకోండి. ఆడవాళ్ళ వ్యవహారం కూడా నేనే ఆడ చెప్పేది, బుద్ధి లేకుండా ఏం చేద్దాం, కర్మ చెప్పాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. పొద్దంతా చాకిరీ చేసి వస్తాడా, ఇంటికి రాగానే ఇక పట్టి మొదలు పెట్టిద్ది. ఇదిగో ఆయన వచ్చాడు, ఫైనాన్స్ ఆయన వచ్చాడు అంటది. వచ్చాడా? నీకు దండం పెడతా, కొద్దిగా ఆగవే, కొద్దిగా ఆగు, చేసి చేసి అలిసిపోయి వచ్చా నాకు ఆగింది. గట్టిగా అడిగి వెళ్ళాడు, ఆమె కూడా వచ్చింది, వడ్డీకి తెచ్చావు ఆమె దగ్గర, ఆమె కూడా వచ్చింది.
ఏడవలేక, ఏడుపు రాక, నీరసం వచ్చి ఒక్క ఇదిలింపు ఇదిలిచ్చి ఛే అని పోయి అటు పండుకుంటాడు. ఏమన్నానయ్యా ముఖం మీద అట్టబెట్టా, ఏమన్నారేంది అంట. కాస్త శ్రావ్యంగా ప్రేమ, కష్టపడి అలిసిపోయి వచ్చాడు. ఎన్నోసార్లు చెప్పా సూత్రం పాటించడం పాడలేదు. మీరు ఏమి లేదు, మీరు ఫైనాన్స్ గొడవలు చెప్పండి, వడ్డీలు గొడవలు చెప్పండి, లేకపోతే మీ బంగారు గొడవలు చెప్పండి, ఏదన్నా చెప్పండి, ముందు బిస్కెట్ వేయండి అని చెప్తున్నాను నేను. ఏంటిది? బిస్కెట్ వేయండి, వేయాలి కనీసం బిస్కెట్ లాగా అనుకోని వేయండి. ఏమని కష్టపడి ఇంటికి వచ్చినప్పుడు కాస్త కాళ్ళకి నీళ్ళు ఇచ్చి, ఆడ మనిషి రావాలండి, ఒక అడుగు వచ్చి కాళ్ళకి నీళ్ళు ఇచ్చి, తాగేదానికి నీళ్ళు ఇచ్చి, ముఖం చూసి బాగా అలసిపోయినట్టున్నారు, చాలా కష్టపడుతున్నారు అని ఒక్క మాటను ఇక మనోడి కాళ్ళు కింద నిలబడవు, వెంటనే బిల్డింగ్ పైకి ఎక్కుతాడు. నేను చెప్పేది నిజం. ఏమయ్యా మీరు చెప్పండి, నిజమా కాదా? కానీ అంటారు వీళ్ళు, అంటారా? ఆ ఏడిచావలే, ఎంత ఎగిరెగిరి దంచినా అయ్యే గింజలని, పోటు పొడిచావలే అని ఉన్న గాలి తీసి వాడికి నరాలు వీక్నెస్ తెప్పిస్తారు. ఉన్నారండి ఆడవాళ్ళు అట్టంటోళ్ళు లేరా? మీరు అట్టు ఉండవాకండి అమ్మ, మీకు వందనాలమ్మా, అమ్మ వందనాలు. అతని కష్టాన్ని గుర్తించండి, అతని త్యాగాన్ని గుర్తించండి. అతని నలిగిపోతున్నాడు, ఓకే పని చేశాడు, నష్టమే వచ్చింది. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? భర్త ముందు లోకుల్ని పొగుడుతూ ఉంటారు. మరి ఈయనకు భార్యో మరి నాకు అర్థం కాదు. ఇప్పుడు నీ భర్త ముందు నువ్వు లోకుల్ని పొగిడేదేంది? లోకుల్ని గొప్పగా కనపరిచేదేంది? ఆయన అంత తెలివైనోడు, ఆయన ఎంత చక్కగా ఉంటాడు, ఆయన ఇంత జ్ఞానవంతుడు, ఆయన ఇంత సంపాదించాడంట, ఆయన ఇన్ని కొన్నాడంట, వాళ్ళ ఆవిడికి చేపిచ్చాడంట అంటే ఏం ఫీలింగ్ వా ఈడెట్టు ఊహించుకుంటాడంటే, దరిద్రుడా నీకు భార్యనయ్యాను వాడికైనా బాగుండేది అని ఈమె అనుకుంటుందా అని వీడు ఫీల్ అవుతాడు. అంటే పనికిమాలిన మాటలు మాట్లాడొచ్చా? కట్టుకున్న భర్త ముందు పరపురుషుల్ని పొగడొచ్చా? నష్టం వచ్చింది, చేయలేకపోయినాడు, లేకపోతే కుదరలేదు, అతన్ని తృణీకరించకూడదు. ఒకవేళ నిరుత్సాహపడి కృంగిపోతే ధైర్యం చెప్పాలి. గో, నువ్వు కష్టపడ్డావు, బాగానే ప్రయత్నించావు, శ్రమ పడ్డావు, దిగులు పడవాకు, దిగులు పడవాకు.
నువ్వు చేసింది నాకు తెలుసుగా, నువ్వు ఎంత శ్రమపడ్డావో ఎంత కష్టపడ్డావో నీ త్యాగం నాకు తెలుసుగా. ఒకళ్ళు గుర్తిస్తేనే గుర్తించకపోతేనే మనకి ఆ దేవుడు అనుకూలత ఇవ్వలేదు, అది అలా జరిగిపోయింది. నువ్వు ఎంత కష్టపడ్డావు, రాత్రి మగళ్ళు ఎంత శ్రమపడ్డావు నాకు తెలియదా? నాకు తెలుసండి అని నువ్వను. కృంగిన వాడు కూడా లేచి లైన్లోకి వెళ్తాడు. పట్టువాగను తొందరపడి చప్పట్లు, వాళ్ళు పొరపాటును కూడా అట్ట అనరు. దేవునికి స్తోత్రం. కొంతమంది ఉన్నారు మహాతల్లులు గుర్తించి అనేవాడు. నిజంగా నేను చెప్పినట్టు మీరు మాట్లాడి చూడండి, ప్రవర్తించి చూడండి, మీ ఇళ్ళు చాలా వరకు ఆనంద నిలయాలుగా మారిపోతాయి.